హలో అండి, హాయ్ అందరికీ. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి మనం బ్లౌజ్కి Piping వేస్తున్నామండి. ఈ ముక్క ఎలా జాయిన్ చేయాలో చూద్దాము. ఇది వచ్చేసి దీన్ని ఇలా పెట్టేసుకొని ఇట్లా పెట్టండి. ఇలా ఉందా, ఇలా పెట్టేసేయండి. ఇప్పుడు దీని మధ్యలో నుంచి కుట్టు రానివ్వండి. వచ్చిన తర్వాత ఈ ఎగస్ట్రా పీస్ ఏదైతే ఉందో దీన్ని ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి జాయింట్ నీట్గా వస్తుందండి, ఇలా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక పావించ మడిచి కుట్టుకుందామండి. ఈ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ దగ్గర నుంచి దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి. చేసి ఇట్లా ఇలా మడిచి కుట్టండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం జాకెట్ తీసుకొని, చాలామంది వీడియో చూస్తున్నారండి కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా పెట్టుకోండి. మనం ఇక్కడ వచ్చేసి ఒక పావించ వదిలేసుకొని స్టిచ్ చేయండి. ఇలా పెట్టేసి చిన్నగానే కుట్టండి, ఫాస్ట్ కుట్టేస్తే ఎందుకంటే మనకు వంకర వస్తూ ఉంటుంది, ఫినిషింగ్ నీట్గా రాదు. ఇక్కడ వచ్చేసి షోల్డర్ జాయింట్స్ ఉన్నాయి చూసారండి. ఇవి ఫ్రంట్ పార్ట్కి వెళ్ళి రాకుండా బ్యాక్ పార్ట్కి వెళ్ళి వచ్చేటట్టు వేసుకోండి. ఇలా చూడండి, ఇలా ఇలా వేసేసుకొని ఇప్పుడు దీని మీద కుట్టురానివ్వండి. మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేయడానికి వదిలేసేయండి. ఓకేనండి. ఇప్పుడు మనం ఇలా టక్స్ పెట్టుకుందామండి, ఎందుకంటే నీట్గా వస్తుంది ఫినిషింగ్. మన క్రాస్ దగ్గర కూడా చక్కగా ఇలా పెట్టేసుకుంటే క్రాస్ నీట్గా వస్తుంది. ఇలా టక్స్ పెట్టుకోండి. మనకి ఇది చూసారా, ఇక్కడ కొంచెం వంకర వచ్చింది కదా, దీన్ని మనం Piping చేసేటప్పుడు Piping కూడా సేమ్ అలానే వంకర వస్తుందండి. ఇలా చూసారా. ఇప్పుడు దీన్ని మనం మంచిగా కుట్టేసుకుందామండి. ఇప్పుడు థ్రెడ్ ఏదైతే ఉందో ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి 25-30 రూపీస్కి దొరుకుతుందండి. ఇది వచ్చేసి 12 నెంబర్ అండి. ఇది తీసుకోండి, Piping చాలా నీట్గా వస్తుంది. చూసారా, ఇలా ఒక ఇంచ ఇట్లా వదిలేసేయండి. ఇలా వదిలేసి ఇప్పుడు ఫోల్డింగ్ ఈ థ్రెడ్ ఏదైతే ఉందో ఇది చూసారా, మనం పావించి వదిలేసుకున్నాం కదా, ఈ కుట్టు దగ్గర ఇలా రావాలండి. కనిపిస్తుందండి ఇలా.
ఇలా దీన్ని టైట్గా పట్టుకోండి. లూజ్గా పట్టుకోకుండా ఇలా టైట్గా పట్టుకోండి, అప్పుడు చాలా నీట్గా వస్తుంది Piping. థ్రెడ్ని లాగండి, థ్రెడ్ని గట్టిగా లాగితే టైట్గా వస్తుంది. ఓకేనండి, చూసారా ఇలా నీట్గా వస్తుంది. మీరు S2 మిషన్కి అయితే పాదం కూడా మార్చే పని లేదండి, Piping వేయడానికి పాదం మార్చే పని లేదు. S2 machine అయితే పాదం మార్చకుండా చక్కగా ఇదే పాదం మీద వస్తుందండి Piping. మామూలుగా చిన్న మిషన్కి అయితే మనం పాదం మార్చాలండి, ఈ మిషన్కి అయితే పాదం మార్చే పని లేదు. చూసారా, ఇక్కడ మనం జాయింట్ వేసాం కదా, ఈ జాయింట్ కూడా కనిపించట్లేదండి, చాలా నీట్గా వచ్చింది. మనం Piping నీట్గా ఉందనుకోండి, నెక్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది.
ఇప్పుడు మనం థ్రెడ్ కట్ చేసుకొని ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నాం కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి. కనిపిస్తుందండి? దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా మడత పెట్టేసేయండి. ఓకేనండి, ఇలా వస్తుంది. లోపల మనకి ఖర్చు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఇది ఏదైతే ఉందో దీన్ని కట్ చేసేయండి. కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయండి, ఎందుకంటే జాకెట్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకోవటం వల్ల మన ఖర్చు కనిపించదు, చాలా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం ఇది కట్ చేసుకున్న తర్వాత కావాలంటే మనం ఇది చేతి పని చేసుకోవచ్చండి. లేదు అవసరం లేదు చేతి పని వద్దు మిషన్తో వేసుకుందామంటే మిషన్తో కూడా వేసేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. అయితే కొంతమంది మిషన్తో వేసేదానికంటే చేతి కుట్టుకే ఇష్టపడుతుంటారు. ఓకేనండి. ఇప్పుడు మనం దీని మీద ఇప్పుడు మిషన్తోనే వేసుకుంటున్నామండి. ఒక స్టిచ్ వేసుకోండి.
ఇప్పుడు మనకి ఇక్కడ ఇది ఉంది కదండి, ఈ థ్రెడ్ ఏదైతే ఉందో దీన్ని ఇట్లా కొంచెం లాగండి. లాగేసి దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసి దీని మీద కుట్టేసుకోండి. ఓకేనండి, చూసారండి Piping చాలా నీట్గా వచ్చింది కదా. నేను దీని మీద కుట్టయితే వేయలేదండి, ఇలా వేసేసుకున్నాను చూపించాను నేను మీకు. ఇదేంటంటే నాకు చేతి పని చేయమన్నారు, అందుకని చెప్పేసి నేను వేయలేదండి. ఎందుకంటే ఇలా వేసేసుకోండి అన్నట్లు నేను మీకు చూపించాను. ఇదిగండి ఇలా నీట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. చాలా నీట్గా ఉందండి. మనం ఇక్కడ వచ్చేసి Piping చేయాలి కాబట్టి క్లాత్ ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఓకేనా అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అస్తమానం చెప్తున్నా అనుకోమాకండి, నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను అందుకని చెప్తున్నాను సబ్స్క్రైబ్ చేసుకోమని. ప్రతి ఒక్క వీడియో కూడా మీకు వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, Jhansi Tailors అండి.